అయిపోయింది అయిపోయింది.
एक एक टाइम एक एक रजिस्ट्रेशन है बाबू.
ఓబుల్పతి వసుంధర.
Ninety four days.
అదే అదే
మా మాకు
దాదాపు ప్లాట్లు అమ్మారు రెండు వేల పద్నాలుగు పదహారు. అప్పుడు అమ్మిన వాళ్ళకి వీళ్ళంతా మార్కెట్ రిజిస్ట్రేషన్ కూడా చేయలేదు. ఉన్న బలంగా వీళ్ళందరితో ఒక రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ప్లాట్స్ కానీ వీళ్ళంతా రోడ్డు ఎక్కిన పరిస్థితి. రంజాన్ మాసంలో ఎండ వాతావరణంలో చాలా దూరంగా నిర్మాణాలు చేస్తున్న పరిస్థితి. ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళని వీళ్ళైతే ల్యాండ్ ఓనర్స్
ఫోటో అని బతాము దేవ్ దేవ్
యాక్చువల్లీ కేసు అక్కడ మిస్ అయింది సార్.
అందరిది ఒకటే.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అనంతపురం నగరంలోని జిల్లా కలెక్టరేట్ నందు నిర్వహించినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదిక అంటే స్పందన కార్యక్రమంలో నగరంలో ఉన్నటువంటి ఎంతోమంది ముస్లింలు మొన్న జరిగినటువంటి కురుగుంటలో జేసీబీ ద్వారా పడగొట్టినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో ఇంటి ఇంటి స్థలాలు, ఆ పడగొట్టడం పైన నిన్న రూరల్ పోలీస్ స్టేషన్ సిఐ గారిని కలవడం జరిగింది. ఈరోజు స్పందన గ్రీవెన్స్ సందర్భంగా ఈరోజు ముస్లిం మైనార్టీ డెవలప్మెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరియు గౌరవ జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి నిన్న జరిగినటువంటి సంఘటనను తీసుకొని పోవడం జరిగింది. ముఖ్యంగా కురుగుంటలో ఉన్నటువంటి ninety four bar three A survey నంబర్లో ఉన్నటువంటి ఓబుల్పతి వసుంధర గారు, వాళ్ళిద్దరూ వాళ్ళకి సంబంధించినటువంటి నాలుగున్నర ఎకరా ఏదైతే ఉందో దాంట్లో రెండు వేల పద్నాలుగులో వెంచర్ వేసి వేసి అమ్మడం జరిగింది. అమ్మినటువంటి ఆ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసి ఎవరికైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ ప్లాట్లు వారీగా అందజేయడం జరిగింది. ఆ రోజు తీసుకున్నప్పుడు రిజిస్ట్రేషన్లో వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోటోలతో సహా ఉన్నాయి. ఈ రిజిస్ట్రేషన్లో ఎవరెవరు భాగస్వాములైనారు అనే విషయాల్ని కూడా ఎంక్వైరీ చేస్తూ బాధితులు ఏదైతే ఈరోజు ముస్లింలు పవిత్రమైనటువంటి రంజాన్ మాసంలో ఈరోజు కన్నీళ్లు కారుస్తూ ఈరోజు రోడ్డు పైన నిలబడినటువంటి పరిస్థితి.
ఈ యొక్క సమస్యను కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయి ఎవరైతే దీంట్లో ఈ చర్యలకు పాల్పడ్డారో వితౌట్ ఎటువంటి ఇంటిమేషన్ లేకోకుండా జేసీబీ తీసుకొని పోయి ఉన్న ఫలంగా అక్కడ పడేయడం అంటే ఇది చాలా దుర్గ దుర్మార్గమైనటువంటి చర్య. ఇందులో ఎవరు భాగస్వాములై ఉన్నారు, ఎవరు వీళ్ళని ఇబ్బంది పెట్టి కుట్రలు పాల్పడుతున్నారు, ఎవరు ఈ పేద ప్రజలకు రోడ్డున పడేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారో ఎంక్వైరీ చేసి వారిపైన తక్షణమే చర్యలు తీసుకొని బాధితులు ఎవరికైతే ఈ యొక్క నూట డెబ్బై నాలుగు స్థలాలకు సంబంధించి ఈ ninety four three three A survey నంబర్లో ఉన్నటువంటి ఇళ్ల స్థలాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పట్టాలు ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సత్వరమే న్యాయం చేసే దిశ దిశగా వెంటనే చర్యలు తీసుకోవాలనేసి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి మరియు జాయింట్ కలెక్టర్ గారికి అలాగనే మన డిఆర్ఓ మలోల గారి దృష్టికి కూడా తీసుకొని పోవడం జరిగింది. వారు ఈ విషయం పైన సానుకూలంగా స్పందించారు. ఈ విషయం పైన వెరిఫై చేసేసి ఏం జరిగిందనే దానిపైన విచారణ చేసి దానిపైన చర్యలు చేసుకుంటాము, అలాగనే బాధితులకు అండగా నిలుస్తామని చెప్పేసి భరోసా తెలియజేయడం జరిగింది. ఈ విషయం పైన త్వరలోనే ఆ కురుగుంటలో ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఆ ఇళ్ల స్థలాలు వేశారో అక్కడ ఒక ప్రభుత్వ డివిఎంసీ సభ్యుడిగా నేను వాళ్ళందరితో కూడా కలిసి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకునే ప్రయత్నం చేస్తాననేసి తెలియజేస్తున్నాను. ఆ సమస్యలు ఏదైతే ఉన్నాయో గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయి బాధితుల పక్షాన న్యాయం జరిగే దిశగా వాళ్ళకి అండగా నిలుస్తామని తెలియజేసుకుంటున్నాను. Thank you.